నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి నాకు అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు, నారా లోకేష్కు నా కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుమలలోని ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి తిరుమల తిరుపతి మధ్య ఆర్టీసీ బస్సు రాకపోకల వివరాల గురించి తెలుసుకున్నారు. తర్వాత బస్సు ప్రయాణంలో సౌకర్యాల గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. ఘాట్ రోడ్డులో భక్తులను మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా తీసుకెళ్లే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పర్యావరణ పరిరక్షణ, ఇంధన లభ్యత కొరవడుతున్న దృష్ట్యా ఎలక్ట్రిక్ బస్సులు మరిన్ని పెంచుతాం. ఆర్టీసీ కార్మికుల సమస్యలపై చర్చించి సానుకూలంగా పరిష్కరిస్తాం. గడిచిన ఐదేళ్లు ప్రజలు, ఉద్యోగులు పడ్డ కష్టాలు కూడా తీరుస్తామన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
రిప్రజెంట్ చేశారా?
కండక్టర్ గానే ఉన్నారు సార్, డ్రైవర్ గానే ఉన్నారు సార్.
అంటే ప్రమోషన్స్ ఎప్పుడు వస్తాయంటే కొత్త కదులుతా ఉంటాయి. పాత నీళ్ళు పోతే కొత్త నీళ్ళు వస్తాయి. 1000 ఇయర్ ఉంటాము. అయితే 2 వేలు ఉన్నారు. టాయిలెట్స్ ఎక్కడ? బాగా చేస్తారు.
లేడీస్.
డ్రైవర్ ఏడు బా?
బాబు, డ్రైవర్ ఎక్కడున్నాడు?
నమస్తే అమ్మా, నేను ట్రాన్స్పోర్ట్ ఎట్టున్నాయమ్మా ఎలక్ట్రికల్ బస్సు?
ఉన్నాడు, జరుకమ్మా బాబు.
మామూలు బస్సులు బాగున్నాయి, ముందు డీజిల్ బస్సులు బాగున్నాయి. బాగున్నాయి, బాగా స్టాఫ్ అంతా బాగానే చూసుకుంటారు. కొద్దిగా డ్రైవింగ్ ఏం లేదు ప్రాబ్లం.
మీరే సారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అమ్మ, రాంప్రసాద్ రెడ్డి గారు, ఈ ఆంధ్రప్రదేశ్ నూతన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారు.
ఎన్ని ఇయర్స్ బండి అండి ఇది?
ఇది 1.5 years sir.
1.5 year. బాగుందా మెయింటెనెన్స్ మీ లెక్క ప్రకారం?
బాగానే ఉంది సార్, ఏం సమస్య లేదు.
ఇది ఎన్ని సర్వీసులు తిరుగుతుంది?
12 ఇయర్స్ సార్ నడపాలి సార్, 12 ఇయర్స్.
ఎన్ని సర్వీసులు ఇప్పుడు ఎన్ని చేసింటారు? రోజుకి ఎన్ని? 4 సర్వీసులు.
రోజుకి 5 రౌండ్. క్లారిటీ రాలేదే.
ఈరోజు తిరుమల పర్యటనలో భాగంగా స్వామివారి దర్శనం తరువాత మా శాఖ పరమైన ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్ ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడున్న ప్రయాణికులైతేనేం అలాగే ఇక్కడ పనిచేసుకున్న స్టాఫ్తో ఇంట్రాక్షన్ జరిగింది. ముఖ్యంగా రేపు రాబోయే కాలంలో ప్రయాణికులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే, ఏ విధమైన సర్వీసెస్ ఇస్తే సాఫీగా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం ఉంటుందో అదేవిధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటంటే రేపు వచ్చే 5 సంవత్సరాల్లో టోటల్ రాష్ట్రంలోనే బస్సు అనేది కొంటే తప్పకుండా ఏపీఎస్ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సులే కొనే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో అంతా ఈ డీజిల్ పెట్రోల్ కంటే ఎలక్ట్రిసిటీకే ప్రాముఖ్యత ఉంటుంది. దీనివల్ల లాభ నష్టాలు కూడా బేరీజు వేసుకుంటున్నాం. ముఖ్యంగా రేపు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చే రోజులకు బస్సుల కొనుగోలులోనైతేనే స్టాఫ్ను రిక్రూట్ చేసుకునే దానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ప్రయాణికులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో ఆ సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు. ఇంకా గత 5 సంవత్సరాల్లో లేని రూట్స్ చాలా మటుకు మూయడం జరిగింది. కొత్త బస్సులు కొనే విధానంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి లాస్ట్ 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ప్రవేశపెట్టే బస్సుల ద్వారా మెరుగైన సేవలు అందించేదానికి ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నా దగ్గర మా ఆర్ఎం గారు కూడా ఉన్నారు. ఇప్పుడు వచ్చే జనాలకు ఇప్పుడుండే స్ట్రెంత్కు ప్రయాణికుల దానికైతే ఇప్పుడు సరిపోతున్నాయి. సుమారు 300 రౌండ్స్ వేస్తున్నాయి బస్సులు కిందకి పైకి. 90,000 మంది ప్రయాణికులను మేము వాళ్ళ గమ్యస్థలానికి చేరవేస్తున్నామంటే అది ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా తిరుమల విషయానికి వస్తే భద్రత అనేది చాలా ముఖ్యము. భద్రతా ప్రామాణ్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బేరీజు వేసుకొని ఎక్కడ 0% యాక్సిడెంట్ జోన్గా ఈ కింద నుంచి పై వరకు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు ముందు. ఇప్పుడు కూడా మెరుగైన సేవలు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.